హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే chicken అండి. ఈరోజు అయితే chicken fry అయితే చేశాను. మనం చికెన్తో వచ్చేసరికి చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు కదా. అలాగే నేను అనేది ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్టీగా chicken fry అనేది చేశానండి. ఒకసారి అయితే మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ chicken fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా వచ్చేసరికి చాలా సింపుల్గా అయితే ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఒక్కసారిగా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు chicken fry అనేది. ఎప్పుడైనా సరే ఇది వచ్చేసరికి పప్పులోకి కానీ ఆకుకూర రసంలోకి కానీ అయితే ఈ chicken fry అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కానీ ఒకసారి కానీ టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి నేను అర కేజీ chicken అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి బయలుదేరు అనమాట. అర కేజీ chicken అయితే తీసుకున్నాను. ఈ chicken వచ్చేసరికి మరీ పెద్దవిగా కాకుండా మరి చిన్నవిగా కాకుండా మీడియం సైజులో అయితే మనం అనేది కుట్టించుకోవాలన్నమాట. ఇందుకోసం వచ్చేసరికి ముందుగా చిల్లీల గిన్నె అనేది ఒకటైతే తీసుకోవాలి. దాంట్లో ఈ chicken అనేది వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని అయితే మనం నీట్గా కడుక్కుందాం. ఇందులో వచ్చేసరికి ఏంటంటే ఒక స్పూను గల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఒక స్పూను గల్లుప్పు వేసుకొని ఒక స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ అయితే తప్పకుండా చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ చికెన్ని మనం బాగా అనేది కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒకసారి అయితే షింకు కింద పెట్టి బాగా అయితే కడిగేసుకోవాలన్నమాట. chicken chicken నీట్గా కడుక్కోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తెల్లంగా అయితే కడిగి మనం అయితే పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ ఆన్ చేసి కడాయిలు అయితే ఒకటి పెట్టాను. దీంట్లో వచ్చేసరికి ఆయిల్ అనేది ఒక నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా chicken, ఆ chicken అనేది వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ అయితే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే తీసుకుంటున్నాను, గల్లుప్పు తీసుకుంటున్నాను. ఒక అర స్పూను పసుపు. ఇవైతే ఇప్పుడు ఒకసారి మనం బాగా కలిపేసుకుందాము. కలిపేసి మూత అయితే పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాల సేపు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి మనం. గ్యాస్ అనేది కొంచెం మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో లేకుండా సిమ్లో లేకుండా మీడియంలో పెట్టుకుందాము. ఇప్పుడైతే చూసారు కదా, ఆ చికెన్లో ఉండే నీళ్ళు కూడా మొత్తం అయితే ఇనికిపోవాలి. ఈ chicken అనేది మనం బాగా అయితే కలుపుకోవాలి, అడుగంటకుండా అయితే కలుపుకోవాలి. ఇలా కలు కలుపుకునే కొద్దీ ఏంటంటే మనకు నూనె అనేది కొంచెం పైకి తేలుతూ అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒక మూడు నిమిషాల సేపు అయితే మూత అయితే పెట్టేశాను. దీనికోసం వచ్చేసరికి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. లవంగాలు ఒక ఐదు, పట్ట ఒక రెండు, అలాగే కొద్దిగా మిరియాలు, కొద్దిగా ధనియాలు అయితే తీసుకున్నాను. ఇవి మామూలుగా ఫ్రై చేసుకొని ఆయిల్ ఏం వేయకుండా మామూలుగా సెగ చూపించి పొడి చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా అయితే ఫ్రై అవుతున్నాయో chicken అనేది. ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే మనం బాగా అయితే కలిపేసుకుందాము.
గ్యాస్ అనేది కొంచెం మీడియంలోనే పెట్టుకోవాలి, మళ్ళీ స్లో ఉండకూడదు, హై ఉండకూడదు. ఇలా అయితే మనకి ఫ్రై అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ముక్క అనేది చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని అయితే బాగా అంతా ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఈ chicken fry అనే టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ అయితే అస్సలు వదలరు. ఇప్పుడు అనేది మనకు ముక్క ఉడికిందా లేదని చూద్దాము. ఈ ముక్క వచ్చేసరికి మరీ అనేది మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం అయితే మీడియంలో ఉండాలి. అప్పుడైతే మనకు బాగా సరిపోద్ది అనమాట. ఇందులో వచ్చేసరికి నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అది మీ ఇష్టం, మనం యాడ్ చేసుకుంటూ చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను వచ్చేసరికి ఒక చిటికెడు అయితే వేసాను. వేసైతే ఒకసారి అయితే మళ్ళీ బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఇప్పుడైతే బాగా కలుపుకొని దీన్ని అయితే ఒక రెండు నిమిషాల సేపు అయితే మూత అయితే పెట్టేసుకుందాము. మీరు chicken fry ఎలా చేసుకుంటారో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసరికి రెండు నిమిషాల తర్వాత అయితే మూత అయితే ఒకసారి తీస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, ఎంత బాగా అయితే కుక్ అయిపోయిందనమాట. నూనె కూడా చూసారా పైకి అయితే బాగా తేలుతూ అయితే ఉడుకుతుంది. ఎప్పుడైతే బాగా ఫ్రై అయిపోయిందని అర్థమైపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి కరివేపాకు వచ్చేసరికి ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకొని పచ్చిమిర్చి అనేది అది మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వచ్చేసరికి ఒక నాలుగు చిన్నవి పచ్చిమిర్చి అయితే వేసుకొని ఒకసారి అయితే బాగా అయితే కలుపుకుంటున్నాను. చికెన్కి వచ్చేసరికి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకోసం వచ్చేసరికి పచ్చిమిర్చి కూడా వేసాను. టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం బాగా అయితే కలుపుకున్నాను. ఒక్కసారి బాగా కలుపుకొని అడుగంటకుండా ఒక నిమిషం సేపు అయితే మూత అయితే పెట్టేద్దాము. ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాను. ఇదైతే బాగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం ఒక్కసారి బాగా అయితే కలిపేస్తున్నాను. మళ్ళీ మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను అడుగంటకుండా. అడుగు అనేది ఏం అంటట్లేదు. చూస్తున్నారు కదా, బాగా అయితే ముక్కకు ముక్కకి సంబంధం లేకుండా అయితే బాగా అయితే ఫ్రై అవుతుందన్నమాట ఇది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి ఏంటంటే మనం అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ అల్లం ఏంటంటే అల్లం, పచ్చిమిర్చి, తెల్లగడ్డ మూడు దంచి దంచి అయితే వేసుకుంటున్నాను. నేను వచ్చేసరికి అరకిలో chicken తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ అనేది తీసుకుంటున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఒకసారి మనం అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే స్మెల్ అనేది మనకు చాలా బాగా వస్తుందన్నమాట, బాగా అర్థమైపోతుంది. అల్లం వెల్లుల్లిలో పచ్చిమిర్చి కంపల్సరీ వేయాలి, వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాసేపు అయితే మూత పెట్టేశాను. ఇప్పుడు మూత మళ్ళీ తీసాను. చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే బాగా అయితే మన చికెన్కి పట్టేసింది. ఒకసారి అయితే మళ్ళీ బాగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని మనకు కొంచెం అయితే కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం అనేది మనం తినేదాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. నేను కొద్ది ఒక అర స్పూన్ అయితే కారం అయితే తీసుకున్నాను.
ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, మిరియాలు, లవంగాలు అవన్నీ పొడి, అవైతే ఒక స్పూన్ అనేది వేసుకున్నాను అనమాట. వేసుకొని మొత్తం అయితే ఒకసారి అయితే కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే చూసారా, మనకి ఎంతో రుచికరమైన chicken fry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక్క ముక్కకి ముక్కకి సంబంధం లేకుండా ఎంత బాగా అనేది ఫ్రై అనేది వచ్చిందనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ chicken fry చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందనమాట. మనం తుంచంగానే చాలా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు కూడా తప్పకుండా అయితే ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఈ chicken fry ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి.